నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. గిరిజ నేను పరిచయం చేయక్కర్లేదు. నైటీస్ అంటే గిరిజ, గిరిజ అంటే నైటీస్, అలా గుర్తుండిపోయాం అందరికీ కదా.
అంతే. అవును మేడం. అందరికీ.
దేశ విదేశాలు దాటి వెళ్ళిపోయిందండి గిరి మన గిరిజ. ఏ దేశంలో మన తెలుగు వాళ్ళు ఉన్నారో అందరూ కూడా ఆల్మోస్ట్ నైటీస్ బుక్ చేసినట్టే.
ఖచ్చితంగా అండి.
ఎక్కువగా డిజైనర్ నైటీస్ వెళ్తూ ఉంటాయి. మన ద్వారా ఇంత చక్కటి క్వాలిటీని పరిచయం చేయడం నాకు కూడా హ్యాపీ అనిపిస్తుందండి. మన జర్నీ త్రీ ఇయర్స్కి వచ్చిందా?
అవును మేడం. మీరు స్టార్టింగ్ సిక్స్ మంత్స్ తర్వాత మా దగ్గరకొచ్చారు.
అంతే, ఇంచుమించు అంతే. ఆల్మోస్ట్ నాతో పాటు జర్నీ చేస్తున్న వాళ్ళల్లో గిరిజ కూడా ఉందండి. ఆ అమ్మాయి ఒక్కొక్క క్వాలిటీ మంచిది ఇస్తూ మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. చక్కగా ఒక్కొక్క మెట్టు తను ఎదుగుతుంది, అలాగే మనకు ఒక మంచి క్వాలిటీ అనేది ఇస్తుంది.
Yes madam.
So మరి గిరిజలో ఇంకొక గొప్ప గుణం ఏంటంటే, నేను సాధారణంగా తిరగలేకపోతున్నాను ఒకటి నిజంగా చెప్పాలి, కానీ మన ఛానల్ ద్వారా చాలామంది ఇంట్రెస్ట్గా ఇష్టంగా కొనుక్కుంటున్నారు. నాకు కూడా ఏంటంటే అరే ఒక మంచి అటు వ్యాపారస్తుడికి నేను హెల్ప్ చేసిన దాన్ని అవుతాను, ఇటు కొనుక్కునే వాళ్ళకు కూడా మంచిది ఇచ్చినట్టు అవుతుందని నేను ఓపీ చేసుకుని చేస్తున్నాను. పాపం ఇంచుమించు ఒక వన్ ఇయర్ నుంచి ఈ అమ్మాయి, వన్ ఇయర్ అంటే ఇంచుమించు టూ ఇయర్స్ అవుతుంది మేము ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి రాలేనమ్మా నేను అంత దూరం అంటే, వద్దు అసలు మీరు రావద్దు, నేనే వస్తానండి, మా షాప్లో మా పిల్లల్ని తీసుకుని నేనే వస్తా, నేనే చక్కగా షూటింగ్ చేసుకుని నేనే అన్నీ సర్దుకుని పట్టుకెళ్తా, అసలు మీరు ఇంట్లోంచి కదలకండి అంటుంది.
మీరు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి, కూకట్పల్లికి వచ్చినప్పటి నుంచి. హ్మ్.
నిజంగా నా బ్లెస్సింగ్స్ ఉంటాయండి. ఎందుకంటే ఎండలో పోలేము, ఆ ఏటికాయడు ఓపిక పెరుగుతుంటుంది కదా, వయసు పెరుగుతుంది కానీ తగ్గదు కదా.
Thank you అండి. అవునవును.
సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలాగే మీరు ఇంట్లో చూపిస్తున్నాం అని కాకుండా మీరు కూడా చక్కగా ఆదరిస్తున్నారు.
ఎస్ మేడం. అదైతే హండ్రెడ్ పర్సెంట్.
అది మాకు చాలా సంతోషం అనిపించింది. అలాగే ఈ అమ్మాయికి thanks, మీరు ఇలా తీసుకుంటున్నందుకు మీ అందరికీ కూడా thank you so much.
అందరికీ thank you. <chuckles>
మరి ఈ రోజు అంటే మన ఇంటికి ఒక నాలుగు నెలలకు ఒకసారి, నాలుగు నెలల నుంచి ఆరు నెలల లోపల ఒకసారి వస్తుందండి. ఒకేసారి నాలుగైదు వీడియోలు చేస్తాం, కొత్త వెరైటీస్ అన్నీ కూడా
అంటే ఈ నాలుగు నెలలు ఎందుకంటే గ్యాప్, ఈ నాలుగు నెలలు మంచి కలెక్షన్ అంతా మీకోసం హోల్డ్ ఉండిపోతాయి.
అన్నీ పోయేసి పక్కన పెడుతుంది అనమాట, మన కోసమే పట్టుకొస్తుంది.
<laughs>
నిజంగా వాళ్ళ స్టోర్లో కూడా పెట్టదండి, మన సబ్స్క్రైబర్ల తర్వాతే తను బయట స్టోర్లో పెడుతూ ఉంటుంది. సో ఈరోజు అన్నీ కూడా కొత్తగా కనబడుతున్నాయి,
కొనే వాళ్ళు ఉన్న దగ్గర ప్రొడక్ట్ ఉండాలి మేడం.
ఉండాలి, కరెక్ట్.
అది.
అది మంచి వ్యాపారస్తుల లక్షణం, అది
<laughs>
అది ఒక ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే గొప్ప గొప్ప వాళ్ళు ఎలా ఎదిగారు అనే దాని మీద మనం ఒక కొటేషన్ గుర్తుపెట్టుకుంటూ ఉండాలి.
అవునండి.
సో తను ఏంటంటే మంచి మంచి వెరైటీస్ అంటే ఇంకెవ్వరికీ లేదనేది లేకుండా అలా అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా నేను లాస్ట్ టైము నాకు ఇక్కడ వీడియో చేసినప్పుడు, మేము డిసెంబర్ ఆ టైంలో చేసాము. చేసినప్పుడు నేను ఫ్రాక్ మోడల్ చాలా ఇష్టపడ్డాను. అయితే ఆ రెండు కూడా రెండు తీసుకోవడం మానేశాను.
అలాగే Co-ord sets.
మా అమ్మాయికి కావాలంటే, మా కోళ్ళకు కావాలంటే వాళ్ళ పని చూసుకున్నాను, కానీ నాకు తీసుకోవాలి. ఈలోగా సమ్మర్ వచ్చేసింది, అప్పుడే సమ్మర్ సగం అయిపోతుంది. మరి ఆలస్యం చేస్తే ఎలాగా? నేను తీసుకున్న ఒకటి ఒక్కసారి ఫస్ట్ చూపించేస్తాను.
అస్సలు చేయదు మేడం. Okay madam.
మీరు మంచివి తీసేసుకున్నారని అనకండి, ర్యాండమ్గా బుక్ చేసుకున్నాను అంతే.
ఉన్నాయండి, సేమ్ ఉన్నాయి, పీసెస్ ఉన్నాయి మేడం.
ఉన్నాయంట అయితే.
పర్టికులర్గా సైజ్ కోసం అంటే మేడం కోసం స్పెషల్గా ఈ సైజెస్ తెచ్చాము ఇప్పుడు వచ్చేటప్పుడు.
ఎందుకంటే రోజు పొద్దున్నే యోగా అది చేస్తూ ఉంటాను కాబట్టి నాకు కంఫర్ట్గా ఉంటుంది.
లావణ్య అవి తీసి పైన పెడదురా.
మన ఏజ్ వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే చక్కగా ఇలాంటివి తీసుకోండి, హాయిగా లైఫ్ని ఎంజాయ్ చేయండి.
జర్నీస్లలో కూడా ఇప్పుడు ఇది ఓపెన్ చేయండి మేడం. జర్నీస్లలో కూడా చాలా బాగుంటుంది ఇది.
ఒకసారి ఓపెన్ చేసేసాయి, హాయిగా వేసుకుని కార్లో వెళ్ళిపోవచ్చు
ఇది చూడండి, కాలర్ మీద వచ్చేసి అంటే ఏజ్తో సంబంధం లేకుండా మంచి బెల్ బాటమ్ వస్తుంది.
కదా.
బాటమ్ కూడా ఇప్పుడు మీకు అంత బాగుంటుంది, స్ట్రెచ్ అవుతుంది, రఫ్ అండ్ టఫ్గా వాడొచ్చండి.
పైగా క్లాత్ కూడా ఎంత బాగుందో. అవును.
ఇది ఇప్పుడు ఇలా వర్క్స్ ఉంటాయి కాబట్టి ఇలాంటివి అసలు ఏజ్తో సంబంధం. అంత యంగ్ వాళ్ళు బెల్ట్ పెట్టుకుంటారు, మీరు బెల్ట్ పెట్టుకోరు అంతే.
ఏజ్ అని ఏముందండి, ఇప్పుడు ఎవరికైనా ఏదైనా ఇంకా చీరలు కట్టలేము, ఓపిక లేదు, నైటీ బదులు ఇది వేసుకుంటాం, పోయిందే ఉంది.
అంతే.
నాకు మొన్న లాస్ట్ టైం నేను మిస్ అయ్యానని ఈసారి కొత్త వెరైటీ తేగానే ముందు నాకు చూపించింది నేను తీసేసుకున్నా.
ఇలా
మీకు కావాలనుకుంటే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇవి కొంచెం ఏంటంటే హిప్ కిందికి కూడా ఉంటాయండి. కొంచెం పెద్దవాళ్ళు వేసుకోవాలనుకున్న అట్లా హిప్ డౌన్ వరకు ఉంటాయి కాబట్టి హ్యాపీగా మీరు వేసుకో. ఇది వచ్చేసి ఖాదీలో మేడం.
నెక్స్ట్ ఎల్లో ఖాదీ ఫ్యాబ్రిక్.
మీరు శారీస్లో శారీస్లలో అక్కడ ఖాదీ పెడతారు కదా, మీరు పెట్టినప్పుడు మీ నైట్లో అలా మేము ఎందుకు పెట్టొద్దండి?
<laughs> మరి ఖాదీ చీరలు అన్నీ కొన్నప్పుడు మరి ఖాదీకి సంబంధించింది కొనకపోతే ఎలాగా?
<laughs> మీకు తెలిసిపోతుందండి.
ఎంత బాగుంది కదా, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ చూడండి.
ఎంత క్వాలిటీ, చీరలో కూడా ఇంత క్వాలిటీ రావట్లా.
అదే మేడం,
ఇదే మాదిరి ఖాదీ మనకి ప్యూర్ ఇస్తే ఎంతెంత రేట్లు ఉంటాయో మీకు తెలుసు కదండి. సో మనకి ఇది చక్కగా ఖాదీలో అంటే ఏ ఏ ఫ్యాబ్రిక్ని మిస్ చేయకుండా అన్నీ తీసుకొస్తున్నారు.
మిస్ చేయకుండా అన్నీ మేడం. అంటే ఇప్పుడు Night wear అంటే ఏదో ఒకప్పుడు ఒక రెండు మూడు కాటన్ నైట్లు అట్లా ఉంటుండే అంత ఏదో ఎర్రలు అది.
ఒక పువ్వులు పువ్వులు నైటీ, పువ్వులు దుప్పట్లా ఉండదు ఒక మాటలో చెప్పాలంటే.
ఇప్పుడు మాత్రం జనరేషన్ మారిందండి. జనరేషన్ మారింది కాబట్టి మేము కూడా తేగలుగుతున్నాము.
అవునా,
ఇంకో ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ కూడా స్పెసిఫిక్గా మనం తెచ్చి డిజైనర్ పీసెస్ అన్నీ కూడా నార్మల్ షాప్లలో దొరకవు. ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను.
దొరకవు. అవును,
ఇవన్నీ కూడా పెద్ద పెద్ద మార్ట్లలో, పెద్ద పెద్ద షో షోరూమ్లలో అక్కడ ఏంటంటే లిమిటెడ్, ఒక పది కంటే ఎక్కువ ఉండవు మోడల్స్.
ఉండవు. అవును, ఇన్ని పెట్టరు.
వాళ్ళు ఇన్ని పెట్టారు, వాళ్ళు ఒకటి రెండు పెడతారు, ఒక్కొక్కటి ఐదు వేలు ఆరు వేలు ముట్టుకుంటే ఐదు వేలు ఆరు వేలు ఉంటుంది.
అవును,
ఇట్లా వాళ్ళు ఇట్లా చూసారా అంటే ఇట్లా తీసుకొని వెళ్ళిపోయే షాప్లే ఉంటాయి.
అంతే. అవును,
డిస్ప్లే కూడా ఒక ఫైవ్ సిక్స్ కంటే ఎక్కువ మెయింటైన్ చేయరు.
ఉండవు.
మన దగ్గర ఏంటంటే విత్ మ్యానుఫ్యాక్చర్ ప్రైజెస్లో ఉంటాయి, ఎక్కువ స్టాక్ మెయింటైన్ చేస్తాం.
అవును అవును.
ఎందుకంటే ఈ Co-ord sets Night wear అనే వరకు అందరూ భయపడతారు, మార్జిన్ తక్కువ బిజినెస్ కాబట్టి.
కానీ ఆ అమ్మాయి ఏంటంటే మనకి కావాల్సిన కొత్త కొత్త వెరైటీస్ మాత్రం నువ్వు అందిస్తున్నావు.
వెరైటీస్
ఇప్పుడు మీకు కూడా వాకింగ్ లేకపోతే యోగా ఇలా చేసే అలవాట్లు ఉంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అండి. మన ఏజ్ వాళ్ళం వాకింగ్ కూడా హాయిగా ఉంటుంది.
మీరు మీరు తీసుకోవచ్చు, మీ పిల్లలకు, మీ మనవరాళ్ళకి,
కోడలు ఉంటే కోడలు, లేకపోతే పెద్ద పిల్లలు మన మనవరాళ్ళు ఉంటే వాళ్ళకి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
అందరు.
ఇవి నేను తీసుకున్న తర్వాత నెక్స్ట్ వీడియోలో లాంగ్ ఫ్రాక్స్ అటువంటి మోడల్లో నైటీస్ తీసుకున్న అవి కూడా మీకు చూపిస్తానండి. ఈ నాలుగు అయితే నేను ఇందులో మీకు ఎన్ని కావాలన్నా కూడా మళ్ళీ దొరుకుతాయి వాళ్ళ దగ్గర, ఆ ఇబ్బంది ఏమీ లేదు. మీ సైజ్ చెప్పండి. సో ఇక మరి మీ గురించి కూడా కొన్ని రెడీగా పెట్టుకున్నాం, చూపించేస్తాం. వీడియోని స్కిప్ చేయకండి.
ఇవి ఉన్నాయండి, ఇంకా సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి, మీకు కూడా అవైలబుల్గా ఉన్నాయి, లేవని కాదు. మేడంకి తెచ్చాం కదా మీకు లేవని. మేడంకి మహా అంటే ఒక సైజు అంతే.
అయ్యో, ఎందుకంటే నేను తీసుకున్నానని మళ్ళీ లేదని బాధపడతారు, అది ఏం లేదు.
<laughs> ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఎందుకు ఇది తీసుకున్నానంటే ఖాదీ ప్లస్ కాటన్ మంచిగా ఉంది, అందులోకి వెళ్ళు.
ఎల్లో అది
<laughs> నెక్స్ట్ దానికి వెళ్ళిపోదాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఈరోజు వీడియోలో ఏంటంటే దేనికి దానికి స్పెషల్గానండి, అంటే డై నేనే చెప్పాను అమ్మాయికి, ఇప్పుడు డైలీ వేర్ అనుకోండి, అవన్నీ ఒక సెగ్మెంట్ చేద్దాం, మనం సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు Co-ord sets అండి. Yes madam.
ఇప్పుడు నువ్వు చూపించేవన్నీ లేటెస్ట్ మోడల్స్.
ఎస్.
సో ఈరోజు ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయి వీటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయి.
ఇవి స్పెషల్గా అంటే నైటీస్ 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 అంటే ఇంకా అది కొంచెం పక్కన పెడదాం, లాస్ట్ వీడియోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే,
అవి కొంచెం బడ్జెట్ రేంజ్లో లాస్ట్ వీడియోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నైట్ వేర్లలో ట్రెండ్ ఉన్నది ఏంటంటే మన దగ్గర ఎక్కువ సేల్ ఉంది. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండ్లు ఉన్నది ఏంటంటే Co-ord sets. ఈ Co-ord sets నైట్ సూట్స్లలోనే Co-ord sets చాలా ట్రెండ్ ఉన్నాయి మేడం. వీటిలో మంచి మంచి ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చాము మనం. హౌ మనకి వీటిలో హౌజరీలో తీసుకొచ్చాము, లెనిన్లో తీసుకొచ్చాము, అండ్ మనకు ఖాదీలో తీసుకొచ్చాము.
లినిన్ ఖాదీనండి చీరలు ఉన్నట్టుగా
చీరలకు మించిన కలెక్షన్ అండి.
కదా అసలు.
చీరల షాపులు అందరూ మామూలు చూసి జలస్ ఫీల్ అవ్వాలి
ఇందులో ప్రత్యేకించి స్పెషల్ అంటే స్పెషలే ఉంటాయండి. మీకు ఎన్ని కావాలంటే మీరు అన్ని మీరు ఆర్డర్ పెట్టుకోండి, మీ అందరి కోసమే ఈజీగా ఉండేలాగా, అంటే మార్కెట్కి రాలేని వాళ్ళ కోసం మనం ఈజీగా అలా చూపించవచ్చు.
అంతే. మీరు ఇవన్నీ స్టోర్కి వచ్చినా అవైలబుల్గా ఉంటుందండి. ఒకవేళ పర్టికులర్ ఒక పీసే పట్టుకుని అదే అంటే మేబీ కష్టం, ఎందుకంటే ఆన్లైన్ ద్వారా మళ్ళీ మధ్యలో స్టోర్కి వచ్చి చాయిస్ ఎక్కువ ఉంటాయి.
కష్టం ఉండకపోవచ్చు, ఇంకా చాయిస్ ఉంటాయండి. అదే ఎందుకు మంచిదానికి వెళ్దాం, ఇంకా బోల్డ్ కలర్స్ ఉంటాయి కదా,
అసలు ఈ ఈ రోజు వచ్చింది మళ్ళీ రేపు నెక్స్ట్ డే మళ్ళీ స్టాక్ యాడ్ అవుతూనే ఉంటుంది కదండి మన దగ్గర.
యాడ్ అవుతూ ఉంటుంది. అవును,
స్టాక్స్ ఏ రోజుకి ఆ రోజు యాడ్ అవుతూనే ఉంటాయి కదా. ఇది లెనిన్లో కొత్తగా వచ్చినాయి మేడం.
ఫస్ట్ డిజైన్ ఇదండి, లినిన్ ఫ్యాబ్రిక్.
లెనిన్ ఫ్యాబ్రిక్స్లో చూడండి ఎంత బాగుందో, భలే ఉంది మేడం.
ఫ్యాబ్రిక్ భలే ఉంది అసలు, ఎంత బాగుందో
స్ట్రెచ్ ఉంటుంది. ఇది సెస్కో లెనిన్ అండి, స్ట్రెచ్ ఉంటుంది. ఇక్కడ కింద చూడండి స్కాలప్ బార్డర్ టైప్లో చూడండి మొత్తం ట్రెండింగ్.
కదా. అది స్కాలప్ బార్డర్ ఇచ్చారు, ప్లస్ మళ్ళీ మనకి ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు.
అసలు ఫ్లవర్ చూడండి, చూడండి మొత్తం థ్రెడ్ వర్క్ టైప్లో
ఎంత బాగుందో అసలు, బయటకు వేసుకెళ్ళే డ్రెస్లా ఉంది.
డ్రెస్సెస్ లాగా చాలా ఎయిర్పోర్ట్ లుక్.
మనకి కూడా చాలా బాగుంటుందండి. మీరు వాకింగ్ చేసినప్పుడు మీ కాలనీస్లో, మీ అపార్ట్మెంట్స్లో, లేకపోతే పార్కులు ఉంటాయి కదా, అలా వాకింగ్ చేసినప్పుడు ఇలాంటివి వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి.
ఫ్లవర్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో మేడం.
నీట్గా వచ్చి
ఇవన్నీ కూడా నార్మల్గా ఎవరి వల్ల చే ఓన్లీ డిజైనర్స్ వాళ్ళ ఓన్గా చేపించేవే మనం, అంతేగాని అంటే మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ దొరకదు.
ఓకే, దొరికేవి కాదు. అవును
సింపుల్గా మనకు ఎక్కడ దొరకని యూనిక్ కలెక్షన్స్ చాలా స్పెసిఫిక్గా ఉంటాయి.
అవును, లినిన్ ఫ్యాబ్రిక్ అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ లినిన్ ఇది, క్లాత్ కూడా చాలా బాగుంది.
స్ట్రెచ్ కూడా అవుతుందండి, ఇలా స్ట్రెచ్ అవుతుంది, రఫ్ అండ్ టఫ్ ఉంటుంది, ష్రింక్ కావు, కలర్స్ పోవు, లాంగ్ లాస్టింగ్ ఉంటే ఎయిర్పోర్ట్ లుక్స్కైనా బయట పిల్లలకైనా కొంచెం ట్రిప్స్లలో బాగా యూజ్ అవుతాయి మేడం.
తర్వాత చక్కగా స్ట్రెచ్ కూడా అవును వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఎలాగో ట్రిప్స్ కాబట్టి మీరు తొందరగా బుక్ చేసుకోండి, ట్రిప్లకి వెళ్ళాలి కదా.
ఇది
ఎంత ఉంది ఇది?
అంతే Twenty two ninety nine
Twenty two ninety nine, two thousand two ninety nine అండి. ప్యూర్ లినిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది.
లెనిన్లో విత్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయి.
నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో అసలు. లినిన్ ఈ ఫ్యాబ్రిక్ రావట్లా చీరల్లో, ఇలా వస్తే ఇంకేం వదులుతామా?
అవునండి, ఇంకేం అసలు వదిలేది లేదు. అప్పుడు వస్తే పదివేలు ఇరవై వేలు అంటారు, మీరు చీరల వాళ్ళు తక్కువ అంటారా?
ఇది ఇంకా బాగుంది. <laughs> ఇది ఫైన్ క్వాలిటీ అండి, చక్కగా ఎంబ్రాయిడరీ చేశారు.
చూడండి ఇది చూడండి మేడం, వర్క్ చూడండి ఇదంతా కూడా
దీనికి ఎక్కడా లోటు రాకుండా చూసా, ప్యాచ్ వర్క్ కూడా చేశారు. అసలు నువ్వు అన్నట్టు జర్నీస్లో వేసుకుని వెళ్ళిపోవచ్చు హాయిగా.
చూడండి ఎంత బాగుందో హ్యాపీగా మేడం. అసలు ఎయిర్పోర్ట్ లుక్స్కైనా మనకు ఎక్కడన్నా జర్నీస్లలో మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు హ్యాపీగా.
ఇలా వస్తుందండి.
ఇవి చూడండి ఎంత ట్రెండింగ్ ఉన్నాయో, అసలు చాలా ట్రెండింగ్ మోడల్స్. ఇది
ఇప్పుడు ఇందులో ఇది ఒక్క కలర్ అని కాకుండా ఇంకా కలర్స్ ఉంటాయా?
కలర్స్ ఉంటాయి మేడం, వీటిలో కలర్స్ ఉంటాయి. సేమ్ డిజైన్ రాకపోవచ్చు, డిజైన్స్ మారుతుంటాయి.
డిజైన్ కాదు, ఇదే ఫ్యాబ్రిక్లో మాకు.
ఫ్యాబ్రిక్స్లలో ఒక మనకు మోడల్స్ ఉంటాయి. ఇప్పుడు సేమ్ ఫ్యాబ్రిక్లో ఇదొక మోడల్, ఇదొక మోడల్ కదండి, అట్లా మోడల్స్ ఉంటాయి.
అవును,
అండ్ మనకి దీని ప్రైజెస్ కూడా కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి, బట్ క్వాలిటీస్ పరంగా మోడల్ పరంగా చాలా బాగుంటుంది.
క్వాలిటీ చాలా బాగుంది.
ట్వంటీ ఫోర్ ఫార్టీ నైన్ ఇది, ట్వంటీ ఫోర్ ఫార్టీ నైన్ అండి.
ఇది ఎంత ఉందమ్మా? అచ్చా, ట్వంటీ ఫోర్ డబల్ నైన్ ఉందండి. Two thousand four ninety nine rupees ఉంది. Best quality, best linen fabric.
ఇది చూడండి మనకు హౌజరీలో ఇది వచ్చేసి జాకెట్ వస్తుందండి.
ఇదే నాకు భలే నచ్చింది అసలు కదా.
ఇది దీని పైనంగా జాకెట్, ఇది దీని పైనంగా జాకెట్ షర్ట్ వస్తుంది.
వావ్, ఇది పైన మనకి ఇట్లా షర్ట్ వస్తుంది, ఇలా వస్తుంది.
మీకు క్యాట్లాగ్ చూపిస్తాను. ఇది క్లాత్ చూడండి ఎంత బాగుందో, ఇది ఫ్లవర్ డిజైన్ తోటి.
క్లాత్ చాలా బాగుంది.
ఇది గోవా ట్రిప్స్లల్లకి, మనకు బీచ్ ట్రిప్స్లల్లకి చాలా బాగుంటుంది.
అలా వెళ్ళినప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మంచి ట్రిప్స్ వెళ్తున్నారు కదండి, కులు మనాలి అలా ప్లాన్ చేసుకుంటారు కదా, అలాంటప్పుడు ఇది పట్టుకెళ్ళండి. క్లాత్ కూడా మీకు చక్కగా చలి వేసినా ఆగుతుంది, మంచిగా ఉంది.
ఆగుతుంది, థిక్ ఉంటుంది, ఇట్లా ఫ్యాబ్రిక్ థిక్ ఉంటుంది, మీకు టచ్న ట్రాన్స్పరెంట్ అనిపించదు. అలా ఇది వచ్చేసి ప్యూర్ ఖాదీలో మేడం, ప్రింటెడ్.
బా అసలు కాది క్లాత్ బాగుందమ్మా. ముందు అసలు నేను చెప్పేది మగవాళ్ళ షర్ట్స్ వస్తాయి చూసా, ప్యూర్ ఆ ఫ్యాబ్రిక్ వచ్చిందండి.
అవునండి, అలా ఉంది.
ఇది ఇంకా బాగుంది.
ఇది ఇంకా మంచి మోడల్స్ అండి, చూడండి ఎంత బాగుందో అసలుకి.
అసలు ఎంత బాగుందో చూడండి.
హై రేంజ్ అండి ఇవి చాలా.
అలా Night వేర్గా వేసుకోక్కర్లా, మీరు చక్కగా కంఫర్ట్గా కావాలంటే ఇలాంటి రెండు మూడు పెట్టేసుకుంటే జర్నీ అంత ఇలా గడిపేయచ్చు.
ఇవే ప్రైజెస్ కాదండి, వీటిలలో థౌజండ్ నుంచి ఉంటాయి అనుకున్న బడ్జెట్.
మీరు అనుకున్న బడ్జెట్కి మీరు వెళ్ళొచ్చు.
ఇవి ఏంటంటే కొంచెం ఎక్స్క్లూజివ్ వీడియో కాబట్టి ఎక్స్క్లూజివే పెట్టేస్తున్నాం మనం.
ఎందుకంటే మా ఇంటి దాకా తీసుకుని వస్తుంది కాబట్టి ఎప్పుడు గిరిజ ఏంటంటే ఎక్స్క్లూజివ్ డిజైన్స్ తెస్తుంది. అలా చూసినప్పుడు ఎక్స్క్లూజివ్ డిజైన్లో మనకి క్లాత్ అంటే కొంచెం స్పెషల్ అనమాట ఇవన్నీ. అలా కాకుండా మాకు థౌజండ్ నుంచే కా చాలు అని అనుకుంటే మీ స్టోర్కి వచ్చేసేయచ్చు.
థౌజండ్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా మనం కొన్ని షాంపుల్స్ తెచ్చామండి. ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ.
నేను పైన నెంబర్ ఇస్తాను కాబట్టి మీకు థౌజండ్ లోపు కావాలన్నా కూడా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. అదే సారీ, థౌజండ్ పై నుంచి టూ థౌజండ్ లోపు
ఏవైనా సరే మీరు స్క్రీన్ షాట్ పెట్టండి. ఒకవేళ మీరు అడిగినప్పుడు ఈ పీస్ అయిపోయినా నో ప్రాబ్లం అండి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ చాలా ఉంటాయి.
ఇంకా చాలా ఉంటాయి. అవును, అసలు స్టోర్కి వెడితే ఏది కొనుక్కోవాలో అర్థం కాదండి.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అవునండి, ఇది చూడండి మనకు, ఇది కూడా లెనిన్లో క్రష్డ్.
ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇది క్రష్డ్ వచ్చేసి హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ వచ్చేసి
అసలు క్రష్ క్లాత్ కూడా ఎంత బాగుందో,
సూపర్ ఫ్యాబ్రిక్ అండి.
కూల్గా హాయిగా ఉన్నాయండి, భలే ఉన్నాయి.
మనకు బాటమ్ కూడా మనకు మంచి వెస్ట్రన్ కూడా ఇట్లా క్లోజింగ్ వచ్చేసి ఇక్కడ ఫ్లవర్ డిజైన్ చూడండి మేడం. అసలు ఈ థ్రెడ్ వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో.
అవును,
వన్ ట్రిపుల్ నైన్ ఇది, డబల్ ఎక్స్ఎల్
ఇవి మనం చూపించేవన్నీ కూడా టూ థౌజండ్ పైన ఉన్నాయండి. ఇంకా తక్కువలో కావాలంటే వన్ థౌజండ్ నుంచి టూ థౌజండ్ మీకు స్టోర్లో ఉంటాయి.
ఉంటాయి. ఇక్కడ ఇప్పుడు మనం కూడా షాంపిల్స్లలో కొన్ని తెచ్చామండి.
అవును
అవే రేంజ్లో ఇవే రేంజ్లో ఉంటాయని కాదండి, బడ్జెట్ రేంజ్ అంటే థౌజండ్ నుంచి ఉంటాయి
ఉంటాయి, కాకపోతే కొంచెం ఎక్స్క్లూజివ్గా మంచి మంచి డిజైన్స్ మన దాంట్లో చూపిస్తున్నాం అంతే.
అంతే.
మన nagasree diaries అంటే స్పెషల్ ఉండాలి కదా.
ఇది వచ్చేసి మనకు స్పెషల్ ఉండాలి కదండి. సో చూడండి,
నాకంటే ఎక్కువ గిరిజే కేర్ తీసుకుంటుంది. ఇది ఎంత బాగుందో చూడండి, డ్రెస్లో వేసుకున్నావు అన్నట్టు వెళ్ళిపోవచ్చు.
ఇది చూడండి బాటమ్ ఇదంతా కూడా ప్రింట్ వస్తుంది,
వావ్, అసలు ఎంత బాగుంది ఎంబ్రాయిడరీ. ఇది ఇంకొక పీస్ ఉందా ఎవరైనా అడిగినా?
ఎంబ్రాయిడింగ్ ప్రింట్ అండి ఉంది మేడం, అన్నిట్లలో ఉంటాయి.
అంటే నేను తీసుకున్నాను అనుకో మళ్ళీ నన్ను తిట్టుకోకూడదు కదా.
లేదు లేదు, మీరు తీసుకున్నా ఇప్పుడు మనము హోల్సేల్ అండ్ రీటైల్ రెండు ఉంటాయి కాబట్టి మన దగ్గర నెంబర్ ఆఫ్ పీసెస్ ఉంటాయి.
ఓకే ఓకే, ఇది ఎంతవరకు ఉందమ్మా?
సో ఇలా దీని ప్రైస్ వచ్చేసి Seventeen ninety nine.
Seventeen ninety nine అంట. నేను పక్కన పెట్టేసుకుంటున్నాను, మీకు కావాలంటే మీరు తీసుకోండి. నాకు చాలా బాగా నచ్చింది అది.
ఫ్యాబ్రిక్స్ మాత్రం చూడండి. ఫ్యాబ్రిక్స్ చెప్పండి మేడం మీరు.
ఫ్యాబ్రిక్స్ బాగుందమ్మా, ఫ్యాబ్రిక్ బాగుందమ్మా. ఇంక అసలు నీ దగ్గరది ఏం చెప్పక్కర్లా.
అసలు
ఇంట్లో ప్రతిరోజు ఎవరి చీరలైనా వాడతామో వాడమో తెలియదు కానీ గిరిజ మాత్రం రోజు గుర్తుకొస్తుంది.
<laughs> నా నైటీలు మాత్రం వాడతారండి.
నిన్నే మా అమ్మాయి ఫోన్ చేసింది, నిన్నే మొన్న మొన్న రాత్రి. నేను అనుకున్నా నీకు మెసేజ్ చేద్దాం ఏమైనా కొత్త వచ్చాయా అని, ఈలోగా అమ్మాయి వచ్చిందండి.
ఆ! ఇది కార్డ్ సెట్ అండి. షోల్డర్ మీద కొంచెం వెస్టర్న్ మోడల్లో మేడం.
ఇలా అవును
ఇక్కడ మనకు స్ట్రెచ్ అవుతుంది. ఇలా వెస్టర్న్ మోడల్లో మీకు ఇలాంటివి సర్చింగ్ సర్చింగ్ ఎక్కడ దొరుకుతాయా ఎక్కడ దొరుకుతాయా అన్న ఆలోచన ఉంటుంది చాలా మందికి, కొంచెం సెలబ్రిటీస్ అట్లా వేసుకున్నప్పుడు.
అవును
సో మీరు మా స్టోర్కి రండి, మీకు అన్నీ కూడా వెస్టర్న్ మోడల్లో ఉన్న నైట్ వేర్స్.
అంతేనండి. అసలు నైటీస్లో ఇన్ని వెరైటీస్ ఇన్ని మోడల్స్ ఇంకా గిరిజ దగ్గర తప్ప ఇంకెక్కడ దొరకవు. సో మీరు ఏంటంటే ఆన్లైన్ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం.
ఇది మేడం ఫ్రాక్ మోడల్ టైప్లో వస్తుంది చూడండి.
వావ్ కదా, బాగుందా
ఫ్రంట్ చూడండి, ఫ్రాక్ మోడల్ కార్డ్ సెట్స్ ఇవన్నీ కూడా కార్డ్ సెట్స్లో వెరైటీస్ అండి. ఇది హౌజరీ క్లాత్.
వెరైటీ.
ఇది ఫ్యాబ్రిక్ చూడండి, మందంగా ఉంది క్లాత్ కూడా,
మందంగా ఉంది, మన్నకం బాగుంటుంది. వాషింగ్ మిషన్లో కూడా వేసేసుకోవచ్చు అండి.
చాలా మన్నకే ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా. మీరు చాలామంది క్లయింట్స్ కస్టమర్స్ క్వశ్చన్ ఏంటంటే, ఇది యూఎస్లలో కెనడాకి వెళ్తామమ్మా, అక్కడ వాషింగ్ మిషన్స్ హై వోల్టేజ్ తోటి బాగా తిరుగుతాయి, సింకిల్స్ చాలా ఉంటాయి, అక్కడ వాటికి సూట్ అయితే సూట్ కావా అని అడుగుతారు ఫస్ట్ క్వశ్చన్.
అవును ఎక్కువ తిరుగుతాయి. అవును, ఎందుకంటే ఆరేసి నెలలు ఉంటాం, ఇవే వాడతాం కాబట్టి కొంచెం కానీ తన దగ్గర బాగుంటాయండి. నేను అమెరికా వెళ్ళినప్పుడు మా పిల్లలకైనా మా కోడలకైనా ఎవరికైనా పంపేది గిరిజ దగ్గర నుంచే. నేను లాస్ట్ టైం అమెరికా అంటే వెంటనే పదిహేను నైటీలు, ఎందుకంటే అక్కడ రోజు నైటీలు వేసుకుంటాం, ఇంకో పని ఉండదు కదా, పది డ్రెస్సులు అంతే.
సో ఇలా మీ పిల్లలకి అట్లా ఇలాంటివి అలాంటి ప్రాబ్లం ఉండదండి. వాషింగ్ మిషన్లో వేస్తే ఖరాబ్ అయ్యే ఛాన్స్ అసలు ఉండనే ఉండదు. ఇది వచ్చేసి మనకు sixteen ninety nine three X L madam. ఒకవేళ ఎల్ ఎం అయింది అనుకోండి తగ్గుతుంది ప్రైస్
చక్కగా మంచి ప్రైజ్లో, మంచి ప్రైజ్లోనండి. ఎంత బాగున్నాయో.
కొంచెం. ఇవి అన్నీ మనకు నైట్ వేర్స్లలో వెరైటీస్ అండి. మెయిన్గా వెరైటీస్
క్లాత్ ముందు బాగుంది. క్లాత్ గురించి ఇంక మనం మాట్లాడక్కర్లేదండి, క్లాత్ చాలా బాగుంది.
ఇంకా డిజైన్స్ అండి మీరు చూసుకోవాల్సింది.
వా, ఇది కూడా చాలా బాగుంది కదా, హ్యాండ్స్ కూడా
ఇది చూడండి, బెల్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా కొంచెం కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి చాలా బాగుంటుంది.
చాలా కంఫర్ట్గా కదా, చాలా బాగుంది.
మెత్తటి ఫ్యాబ్రిక్ అండ్ మోడల్ మోడర్న్కి మోడర్న్గా
అవును, ఇంక మీ నైటీస్లో ఫ్యాబ్రిక్ గురించి మనం మాట్లాడక్కర్లేదండి. మొత్తం మాకు మూడేళ్ళ నుంచి కూడా ఈ అమ్మాయి తప్పితే ఇంకో చోటకి అసలు ఇంకొక హాయి ఏంటంటే ఆ గిరిజ రెండు నైటీలు అంటే వీడియో కాల్ చేయగానే పంపించేస్తూ ఉంటుంది. అసలు మార్కెట్కి వెళ్ళడమే మానేస్తాను, నైటీల గురించి వెళ్ళడం అన్నది లేదు ఇంక అసలు.
అంతే అండి. మా దగ్గరకు వచ్చే వాళ్ళు ఎలా అంటే, ఇప్పుడు వాళ్ళ మనవరాళ్ళు వాళ్ళు ఉన్నారనుకోండి, ఇలాంటి ఒక రెండు, వాళ్ళ కూతురికి ఒక నాలుగైదు ఫ్రాక్ మోడల్స్, వాళ్ళకు ఒక నాలుగు, అలా ఈజీగా ఒక పది పదిహేను ఐటమ్స్ ఈజీగా సెలెక్ట్ చేసేసుకుంటారు.
సెలెక్ట్ చేసుకుంటారు.
ఇంకా మళ్ళీ మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళే ఛాన్స్ ఉండదు. ఫ్రిల్స్ నైటీస్, కాటన్ నైటీస్ నుంచి మనకు వెస్ట్రన్ మోడల్లో ఉన్న నైట్ సూట్స్ వరకు ఉంటాయి కాబట్టి ఒక్క దగ్గరే మనకు వన్ స్టాప్ డెస్టినేషన్ టైప్లో మన దగ్గరే షాపింగ్ అంతా అయిపోతుంది.
ఎందుకు అనవసరం ఇంత మంచిగా ఉన్నప్పుడు. ఓ అవును, చక్కగా తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మీకు ఫిఫ్టీన్, సెవెంటీన్, టూ థౌజండ్ అలా ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయి.
ఇది sixteen ninety nine madam price.
Sixteen ninety nine. మీరు ఫస్ట్ రేటు విషయం వదిలేసేయండి. మనం ఏంటంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ ఫైవ్ దాకా చూపిస్తున్నాము.
Varieties
ఫస్ట్ మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇది కూడా బాగుంది.
చూడండి, ఇది కొంచెం అదే కొంచెం వెస్ట్రన్ మోడల్ అండి. బాటమ్స్ కూడా ప్రింటెడ్ బాటమ్స్ వచ్చేసి క్యాప్రీస్ టైప్ అనమాట, హాఫ్.
ఓ అచ్చా, హాఫ్ వస్తుంది కదా.
ఇవి అన్నీ కూడా బయటకు వేసుకెళ్ళొచ్చు అండి. మేజర్గా నేను చెప్పేది ఏంటంటే Night wear అంటే మీరు ఇంట్లోనే వేసుకోవాలి అనే కాన్సెప్ట్ని తీసేయండి. మన మన స్టోర్ నుంచి వచ్చేవి
తీసేసి హాయిగా వేసుకుని బయటకు వెళ్ళిపోయావండి, ఎంత హాయిగా ఉందో అసలు.
చూడండి. ఇది మనకు షోల్డర్ మీద ఇలా వచ్చేస్తుంది అండ్ బాటమ్ బెల్ బాటమ్ వచ్చేస్తుంది.
ఓకే,
అసలుకి మనకు ఇక్కడ మంచి ఫ్యాబ్రిక్స్ కూడా రఫ్ అండ్ ఇటాలియన్ ఫ్యాబ్రిక్స్ వచ్చేసినాయి అండి.
మోడల్ కూడా చాలా బాగుంది.
చాలా చూడండి, ఇవన్నీ మీకు ఎస్ నుంచి అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి మేడం.
బో ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి, ఎస్ నుంచే ఉన్నాయి.
ఫైవ్ ఎక్స్ ఎస్ నుంచి ఎస్, ఇది వచ్చేసి ఎస్
సో మీరు మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు మీ సైజుని బట్టి. ఇలా వస్తుందండి మోడల్.
ఎస్ సైజ్ నుంచి అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. సైజెస్ కూడా అసలు టెన్షనే పడకండి. ఇంకా ఈ ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళు వచ్చారంటే ఒక్కొక్కరు పది అలా ఈజీగా తీసుకుంటారు, దొరకవు కదా అని.
కొన్ని కొన్ని ఫ్రీ సైజులు చూపిస్తున్నాం, కొన్ని కొన్ని చిన్నవి చూపిస్తున్నాం.
ఇది ఫోర్ ఎక్స్ఎల్ అండి, చిన్నవి చూపిస్తున్నాం ఎందుకంటే మోడల్ బట్టి మనము వెళ్ళొచ్చండి హ్యాపీగా.
ఇది కూడా బాగుంది కదా, ఇది మేము కూడా వెళ్ళొచ్చు, హాయిగా ఉంది, బాగుంది.
ఇది మంచిగా హిప్ డౌన్ ఉంటుంది, హౌజరీ క్లాత్ థిక్ ఉంటుంది. మళ్ళీ మనకు లోపల ఒక ఇన్నర్ తోటి సరిపోతుంది, మళ్ళీ పెట్టుకోట అదంతా వేసుకోవాల్సిన అవసరం ఉండదు, థిక్ ఉంది,
వేసుకోక్కర్లా, ఎందుకంటే ఇంట్లో అట్లా వేసేసుకుని ఉండిపోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. అంటే మరీ పిల్లలు మగపిల్లలు అలా ఉంటే వద్దు, మీ వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే హాయిగా ఇలా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. ఇది కూడా చూడండి, ఇవన్నీ కూడా హై ఎండ్ మేడం, ఫ్యాబ్రిక్స్ మాత్రం హై ఎండ్ ఉంటాయి.
అసలు ఈసారి అదిరిపోయాయండి నిజంగా.
ఇది చూడండి స్ట్రెచ్ అవుతాయి చూడండి.
చీరలు మానేసి ఇవే ఒక డజన్ కొనుక్కుందాం అన్నట్టుంది కదా.
ఇవి పెద్ద సైజ్ మేడం, ఇది ఇది పెద్ద సైజ్, ఇది ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్.
పెద్ద సైజు కావాలంటే చిన్న సైజు దొరుకుతుంది
మీకు ఎగ్జాంపుల్ కోసం అని పెద్ద సైజ్ తెచ్చామంటే ఫైవ్ ఎక్స్ఎల్ ఎంత ఉంటుంది చూడండి.
కదా.
మనకు పెద్ద ఎంత చూడండి, ఇంత ఇంతకన్నా ఇంకా పై పైకి ఉంది ఫైవ్ ఎక్స్ఎల్.
అసలు ఎంత సైజు, పైగా సాగుతుంది. ఫైవ్ ఎక్స్ఎల్ దాకా సరిపోతుందండి, ఆ సైజు వరకు ఉన్నాయి.
ఇవి ఎస్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి మేడం.
అంటే అరే మేము టూ డబల్ ఎక్స్ఎల్ వరకు దొరికితే మేము మోడల్స్ వేసుకోలేకపోతున్నాం బెంగ పెట్టుకోక్కర్లా, హాయిగా కదా పెద్ద సైజు కూడా తీసుకోవచ్చు.
పెద్ద సైజ్ వాళ్ళకు కూడా వెస్ట్రన్ మోడల్లో Night wears మన శ్రీ మహాలక్ష్మి హౌస్లో దొరుకుతాయి.
చాలా సైదాబాద్లో స్టోర్ ఉంది, మీరు డైరెక్ట్ స్టోర్కైనా వెళ్ళొచ్చండి. ఇప్పుడు ఈ ఎండలో మీరు వెళ్ళలేము, హాయిగా బుక్ చేసుకుంటామంటారా?
Champapet madam
వీడియోలో మీకు అన్నీ కూడా నేను నా వీడియోలో ప్రతిదీ కూడా సెగ్మెంట్ల వారీగా విడివిడిగా చూపిస్తాం. అలా కాదు రెగ్యులర్గా చూడాలి మాకు నచ్చింది బుక్ చేసుకుంటామంటే మీరు వీళ్ళకి సంబంధించిన ఇన్స్టా పేజ్ ఉంది, శ్రీ మహాలక్ష్మి హోసరీది యూట్యూబ్ ఛానల్ ఉంది. సో రెండిట్లో ఎక్కడ చూసినా మీరు డిజైన్స్ ఆ అమ్మాయి రోజు చూపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మోడల్కి వెళ్దాం.
store Champapet main road, Focus hospital ఆపోజిట్లో ఉంటుందండి. మా పాత స్టోరే మేడంకి ఇంకా గుర్తుంది, సైదాబాదే అంటున్నారు.
అని మర్చిపోతున్నాను, కొత్త స్టోర్ ఉంది.
ఇది వచ్చేసి మనకు ట్వంటీ వన్ నైంటీ నైన్ అండి, ఫైవ్ ఎక్స్ఎల్. ఒకవేళ ఇది ఎల్ వచ్చింది అనుకోండి వన్ ట్రిపుల్ నైన్కే వచ్చేస్తుంది. అలా సైజుని బట్టి మనకు ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఎందుకంటే తాను ఎక్కువ పడుతుంది కదా మేడం.
అచ్చా,
సో చూడండి ఎంత బాగున్నాయి అసలు ఫ్యాబ్రిక్స్, డిజైన్స్లలో డిజైన్స్ ఎంత బాగా తెప్పిస్తున్నామో చూడండి.
ఇది కూడా బాగుంది కదా.
కస్టమర్స్ రిక్వైర్మెంట్ పెరిగింది, మా మేము కూడా ఎక్కువ తేయడం స్టార్ట్ చేశాను నేను కూడా.
స్టార్ట్ చేశారు. అవును, ఒకప్పుడు మనం మూడేళ్ల కింద నుంచి చూస్తే ఫస్ట్లో మామూలు నైటీస్, డిజైనర్ నైటీసేనండి.
డిజైనర్ స్టార్టింగ్ చేసాము.
తర్వాత ఈ మూడేళ్లలో ఎంత మార్పు అంటే రకరకాల మోడల్స్, అసలు ముందు బయటికి వేసుకెళ్ళే నైటీస్ లాగా వచ్చాయి.
అవునండి అవునండి, అవన్నీ కూడా మనము కస్టమర్ రిక్వైర్మెంట్ ఉంటుంది, మనం తెప్పిస్తున్నాం అంతే.
మీ అందరి ఆదరణే. ఇప్పుడు మీరందరూ ఎలా ఆదరిస్తున్నారో అమ్మాయి కూడా అలాగే తీసుకొస్తుంది.
కస్టమర్స్
ఇది కూడా చాలా బాగుంది మోడల్స్ చూడండి, అమ్మాయిలకి ఎంత బాగుంటాయో.
తీసుకొస్తున్నాను అంత. చూడండి ఇది హ్యాండ్స్ డిఫరెంట్గా వచ్చేసి
మీరు ఒకవేళ అమెరికా కానీ కెనడా మీ పిల్లల దగ్గరికి వెడుతూ ఉంటే అమ్మాయికి, కోడలికి, మనవరాళ్ళకి చక్క పట్టుకుపోండి.
అందరికీ వెళ్ళొచ్చండి హ్యాపీగా.
బాగుంది,
సో ఇలా మనకు స్ట్రెచబుల్ బాటమ్స్ కూడా ఇలా స్ట్రెచబుల్ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ మేడం.
చాలా బాగుంది కదా.
చూడండి ఇది ఎలాస్టిక్ చూడండి పట్టీతోటి ఇలా డిఫరెంట్గా
పట్టి ప్లస్ క్లాత్ కూడా ఎంత బాగుందో చూడు గిరిజ, చాలా బాగుంది.
ఫైన్ మెటీరియల్స్ మేడం. అసలుకి ఎక్కడ కాంప్రమైజ్ కానవసరం లేదు క్లాత్ విషయంలో ఎక్కడ కూడా.
అవును అసలు అవును
మీకు మంచి మంచి మోడల్స్ కావాలంటే రెగ్యులర్గా చూడండి. అండ్ స్టోర్ని విజిట్ చేయాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ విజిట్ చేయండి.
అవును. సైదాబాద్లో కొత్త స్టోర్, పెద్ద స్టోర్ లాంచ్ చేస్తారండి. మీకు హ్యాపీగా మీరు ఎలా కావాలంటే అలా చక్కగా ఆగి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది ప్రైస్ వచ్చేసి మీకు చెప్తామండి, ప్రైస్ చెప్తా ఒక ఐడియా ఉంటుంది.
ఎంత ఉంది?
ఇది eighteen ninety nine double X L
బాగుందండి, ఎయిటీన్ నైంటీ నైన్. అన్నీ కూడా మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ ఫైవ్ దాకా చూపిస్తున్నాము.
అంతే.
సో మీకు నచ్చింది ఏదైనా ఉంటే పిక్ పెట్టండి, వాళ్ళు మీకు ప్రైస్ చెప్తారు.
మీకు కొంచెం ఖాదీలో మనం బడ్జెట్లో అని చెప్పాం కదా మేడం, ఖాదీలో బడ్జెట్లో తీసుకొచ్చాం ఫిఫ్టీ థౌజండ్ ఫిఫ్టీన్ రూపీస్.
నెక్స్ట్ దానికి వెళ్దాం. ఎంత ఇది?
ఇది ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీన్, వెయ్యి పదిహేను.
వెయ్యి పదిహేను రూపాయలు. ఏ సైజ్ ఇది?
ఇది డబల్ ఎక్స్ఎల్ మీకు వచ్చేసింది, తీసుకోవచ్చు.
డబుల్ ఎక్స్ఎల్ అండి. నేను ఇలా తీసేసుకున్నానని మీకు లేవని మాత్రం మీరు అనుకోద్దండి.
లేదు లేదు ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి.
అందులో అన్ని సైజులు ఉన్నాయి, మీకు తెప్పిస్తారు కూడా. కాకపోతే కొంచెం కలర్లు అటు ఇటు మారచ్చేమో.
అంతే, ఒకటి కలర్ అటు మారచ్చు.
ఎందుకు నేను తీసుకున్నానంటే నేను చెప్పనా, మళ్ళీ అది కూడా చెప్తాను. ముట్టుకోగానే క్లాత్ ఇదేదో వేసేసి ఏదో చేసేద్దామని కాదు, కానీ ముట్టుకోగానే క్లాత్ చాలా హాయిగా అనిపించిందండి.
అవునండి,
మనం వాకింగ్ చేసుకున్నా
ఇవి వాష్ చేసినా కూడా మందం అవుతుంది మేడం, క్లాత్ కూడా
ఇంకా తడిపేటప్పటికి కొంచెం అందం కూడా వస్తుంది.
మందం అవుతుంది.
రేటు కూడా చాలా తక్కువ. అంటే ఖాదీలో మీకు two thousand two hundred three hundred ఉన్నాయి, థౌజండ్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి కూడా ఉన్నాయి.
అవునండి, అవును.
మీ బడ్జెట్ని బట్టి మీరు వెళ్ళొచ్చు. నెక్స్ట్ వెళ్దాం. నెక్స్ట్ అమ్మా.
నెక్స్ట్ ఇవి రియాన్ క్లాత్ మేడం. ఇది అంటే రియాన్లో కూడా మన దగ్గర ఒక పది ఇరవై మోడల్స్ ఉంటాయి, ఈ హౌజరీలో కూడా ఉంటాయి.
ఓ
ఏంటంటే ఇప్పుడు మనం స్పెసిఫిక్గా ఈ కార్డ్ సెట్స్ వీడియో కాబట్టి మనం ఒక్కొక్క మోడల్ తీసుకొచ్చాం అనమాట. ఇది
అసలు ఈ రే అని అయితే బయటకి ఇంకా అసలు ఎక్కడికైనా అంటే అన్నీ అలాగే ఉన్నాయి.
కంఫర్టబుల్గా వేసుకోవచ్చండి,
ఇదైతే ఇంకా బాగుంది.
ఇంకా బాగుందండి. మెత్తడి క్లాత్ కొంచెం బడ్జెట్లో వస్తుంది. Thirteen thirteen seventy five double X L, M అయితే ట్వెల్వ్ సెవెంటీ ఫైవ్ ఉంటుంది.
ఎంత బాగుంది.
అలా
థర్టీన్ సెవెంటీ ఫైవ్ చీర కూడా మనకు రాదండి ఇలాంటి క్లాత్. ఎంత బాగుంది అసలు కదా.
మెత్తటి క్లాత్ అండి, చాలా మెత్తగా ఉంటుంది.
చీర అయితే అదిరిపోను నిజంగా ఈ కలర్ బ్లౌజ్ వేసుకుంటే.
నీట్గా వేసుకున్నాక కూడా హ్యాండ్స్ కూడా మనకు మంచిగా నీట్గా ఇవ్వడము, స్టిచ్చింగ్ ఎక్కడ కూడా డబల్ స్టిచ్చింగ్ లేకుండా మంచి నీట్గా ఫినిషింగ్స్ ఇవ్వడము, అండ్ బాటమ్స్ కూడా మంచి లెంత్, మంచి హిప్ దగ్గర కంఫర్టబుల్గా, అలా అన్నీ కూడా బ్రాండెడ్ కాబట్టి ఏవి కూడా లోకల్ ఐటమ్ నార్మల్ ఐటమ్ ఉండదు మేడం.
బాగుందండి నీట్గా. కంఫర్టబుల్గా. ఓకే.
మనకు అన్నీ కూడా హై రేంజ్ బ్రాండ్స్ వస్తాయి. జూలియట్, సుకన్య చూసారు కదా ఇప్పుడు అన్నీ చూస్తే మీరు మెలోడీ అయినా, లీప్ అయినా, షాందార్ అయినా అన్నీ కూడా మనం హై ఎండ్ బ్రాండ్స్ వాడతాము.
అవును
క్వాలిటీ అలాగే ఉంటుంది, వర్త్ అలాగే ఉంటుంది, వేసుకున్నాక ఆ కంఫర్ట్ అలాగే ఉంటుంది.
ఉంటుందండి, మంచి కంఫర్ట్గా ఉండేవి. ఎందుకంటే నేను యూజ్ చేస్తూ చెప్పడం మీకు.
ఇది వచ్చేసి మనకు సింపుల్గా నైట్ వేర్స్ అండి.
ఇది కూడా బాగుంది సింపుల్గా పిల్లలు ఎవరైనా చక్కగా ముద్దు ముద్దుగా వేసుకుంటే బాగుంటుంది.
సింపుల్ నైట్ వేర్స్ కావాలంటే సింపుల్ నైట్ వాళ్ళు అట్లా వేసుకోవడానికి ఇవి థర్టీన్ నైంటీ నైన్ రేంజ్లో.
బాగుంది.
క్యాప్రీస్ మనకు త్రీ ఫోర్త్ పాయింట్ వస్తుంది.
ఇలాంటివి కూడా చాలా ఉంటాయి. ఇవన్నీ మనం వీడియోలలో షూట్ చేయలేం కాబట్టి కొంచెం స్టాక్ చూపిస్తున్నాం. ఇందులో నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఒకవేళ ఇది అడిగింది సోల్డ్ అవుట్ అయితే నో ప్రాబ్లం అండి. ఇలాంటివి ఇంకా ఉంటే వీడియో కాల్లో చూపిస్తాం,
చూసుకోవచ్చు చక్కగా. ఇంకా ఇంతకు మించి ఉంటాయండి. మనం ఏంటంటే డిజైన్ వారీగా తను పరిచయం చేస్తుంది.
అంతే.
మీరు ఇంకా ఇంకా మంచి మంచి కలర్స్, ఇంకా మంచి అందంగా కనిపించేవి కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్కి వెళ్ళచ్చు.
సో ఇలా మనకు బటన్స్ మొత్తం టాప్ టు బాటమ్
ఇది కూడా బాగుంది. దూరం అనుకునేవారు ఏంటంటే మీరు వీడియో కాల్ ద్వారా కూడా బుక్ చేసుకుని చక్కగా తీసుకోవచ్చు.
బుక్ చేసుకోవచ్చు.
నన్ను అసలు ఫస్ట్ ఇది తీసుకోమంది మన గిరిజ. మడత పెట్టి ఇలా పెట్టినప్పుడు అబ్బా ఏం వేసుకుంటానులే పూలు పూలు అనుకున్నా, కానీ ఓపెన్ చేశాక చూస్తే హాఫ్ హ్యాండ్స్ అడిగాను.
ఓపెన్ చేశాక మీరు హాఫ్ హ్యాండ్స్ కూడా అన్నారు, <laughs> మీ సైజు కూడా ఉంది, డబల్ ఎక్స్ఎల్ ఇది.
అసలు ఎంత బాగుందంటే పొద్దున్న ఇంక మళ్ళీ యోగా ప్యాంట్ ఇవన్నీ వేసుకోకర్లా, దీంతో యోగా చేసేసుకోవచ్చు, వాకింగ్ కూడా చేసుకోవచ్చు.
ఏం అవసరం లేదండి. మంచి స్ట్రెచ్ చూడండి, మీకు స్ట్రెచ్ కూడా అవుతుంది ఫ్యాబ్రిక్ కూడా స్ట్రెచ్.
చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది seventeen ninety nine double X L.
చాలా బాగుంది. డబల్ ఎక్స్ఎల్ ఇది కూడా ఒకసారి పక్కన పెట్టుకుంటా, తీసుకునే దాంట్లోంచి సెలెక్ట్ చేసుకుంటా.
పెట్టుకోండి మేడం. ఉన్నాయండి, మీకు కూడా ఉన్నాయి, దాంట్లో అవైలబుల్గా ఉన్నాయి.
నేను తీసుకున్నానని అయిపోయాను మాత్రం అనుకోద్దండి, వాటిలో అన్నీ ఉన్నాయి.
అట్లా అస్సలు అనుకోకండి.
నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను, నాకు నచ్చిన కలర్స్ నచ్చిన ఫ్యాబ్రిక్ దొరకలేదు.
సో ఇది వచ్చేసి మనకు రేయాన్ అండి, ఫ్లోరల్ థీమ్ వైజ్ ఇది వచ్చేసి మనకు బాగుంటుంది మేడం, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ రేయాన్లో.
ఇది కూడా చాలా బాగుంది. రేయాన్లో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. పైగా ఈ చూడు గమనించలేదు, చక్కగా మల్టీ షేడ్స్ లాగా ఏదో షేడ్స్, ఇది లైట్ ఇది డార్క్ అలా ఇచ్చుకుంటూ వచ్చారండి.
థీమ్ థీమ్ వైజ్గా ఉంటుంది.
వా, ఇలా వస్తుంది
బాగా ట్రెండింగ్గా ఉండాలనుకునే వాళ్ళు ఇట్లా ఇట్లా పిక్ చేసేసుకుంటారండి.
కదా చక్కగా. మీరు ఇప్పుడు ట్రిప్స్కి వెళ్తారు కదా, నువ్వు వెళ్తలేదా ఈ సమ్మర్లో?
మేము మొన్ననే వెళ్ళొచ్చాము, నిన్న ఒక రిసార్ట్కి వెళ్ళేసి వచ్చాము. మళ్ళీ ఇంకో మంత్ ఎండ్ లోపల ఇంకొక ట్రిప్ వేయాలి.
అంతే కొంచెం, ఎందుకంటే ఈ వర్క్ ప్రెషర్ వీటి నుంచి బయటపడాలంటే ఏ రిసార్ట్స్కి వెళ్ళారు హైదరాబాద్లో అయినా?
మన స్టైల్ రిసార్ట్స్ అని ఇక్కడ సిద్దిపేట దగ్గర పంపిస్తాను.
నాకు ఒకసారి డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి.
ఈరోజు నైట్కు ఇన్స్టాలో ఆ వీడియో ఉంది నాది.
అవునా? అయితే చూడండి చక్కగా.
అంటే వీడియో అప్లోడ్ అయిపోయినప్పుడు అది కూడా అప్లోడ్ అయిపోతుందండి.
అప్పుడు అప్లోడ్ అయిపోతుందిలేండి.
అయిపోతుంది,
అయితే ఈ సమ్మర్లో ఎక్కువగా ట్రిప్స్ వెళ్తాం కాబట్టి ఆ ట్రిప్స్కి వెళ్ళినప్పుడు మీరు ఇలాంటివి ప్లాన్ చేసుకుంటే, ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు జర్నీలో కూడా వాడేసుకోవచ్చు అండి హాయిగా.
వాడచ్చండి హ్యాపీగా,
మరి ఇదివరకు అయితే ప్రయాణం అంటే ఆ చీరలు ఈ చీరలు అవి ఇవి నైటీలో అలా పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఆ బాధ లేదు, హాయిగా రోజుకొకటి పెట్టేసుకుంటే అటు డ్రెస్లాను అయిపోతుంది, అటు నైటీలాను అయిపోతుంది, మీకు లగేజ్ కూడా ఎక్కువ ఉండదు.
అంతే.
చాలా బాగుంది.
అంటే కంఫర్టబుల్ తోటి, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్స్ తోటి డిజైనర్ వేర్లో మీకు నైటీస్ని నైటీస్ లాగా కనిపించకుండా ఉండే నైట్ వేర్స్
చాలా బాగున్నాయి. అవి గిరిజ దగ్గర మనకి కావాల్సినవి దొరుకుతాయి అంతే కదా.
అంతే అండి.
నెక్స్ట్
మేడం వాటితో పాటుగా ఏంటంటే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అని పెద్దవాళ్ళని ఎవరితో సంబంధం ఏం లేదండి.
పిల్లలకి
ఇవి లాంగ్ పూలలు అంటారు, లాంగ్ టీ షర్ట్స్ అంటారండి. ఇవి బాగుంటాయి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి, మన దగ్గర కూడా బాగుంటాయి.
అసలు ఇవి లాంగ్ టీ షర్ట్స్.
లాంగ్ టీ షర్ట్స్ అంటారు, లాంగ్ పోలోలు అంటారు.
ఓకే, ఎంత నుంచి మనకి ప్రైస్ స్టార్ట్ అవుతాయి?
ఇవి చాలా బడ్జెట్లో అండి, eight ninety nine, thousand forty nine అలా ఉంటాయి
బాగున్నాయండి. ఇప్పుడు లాంగ్ వేస్తున్నారు బాగా టీ షర్ట్స్ పిల్లలు.
టీ షర్ట్స్ ఇవి. ఇవి మనకు
సో అలాంటివి కూడా మనకి గిరిజ దగ్గర దొరుకుతాయి.
పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనే సంబంధం లేదండి, ఎవరైనా వేసుకోవచ్చు.
దేనికదే బెస్ట్ క్వాలిటీ.
కానీ ఇంకా మీ ఇష్టం, అది డిపెండ్స్ ఆన్ వాళ్ళది,
అదేలే, ఇంకా మళ్ళీ ఒకళ్ళకే కేటాయించకూడదు, ఎవరు నచ్చింది వాళ్ళు వేసుకోవచ్చు.
ఎవరికి నచ్చితే వాళ్ళు బాగుంటాయి ఇవి. ఇలా మనకు
సో ఈ మోడల్ కూడా తన దగ్గర చాలా బాగుంటాయి.
ఇంకా మీ ఇష్టం అది.
ఇలా మనకు మంచి ప్రెట్టి ప్రెట్టి డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఇంకా
ఇవి మనకు ఎయిట్ నైంటీ నైన్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి, ట్వెల్వ్ హండ్రెడ్ వరకు అంతే, twelve thirteen hundred thousand forty nine.
స్టార్ట్ అయ్యి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రెండు వరకు కూడా కొన్ని కొన్ని ఉంటాయి.
చూడండి ఎంత బాగుంటాయో ట్రెండింగ్.
వావ్, ఎంత బాగున్నాయి అసలు.
పిల్లలకైతే ఇంకా బాగుంటాయి. నా ఉద్దేశం అయితే ఇంకా పిల్లల లాంటి వాళ్ళకైతే ఇంకా బాగుంటాయండి.
ఇలా వస్తుందండి, ఇది ఒకసారి చూపిస్తాను.
వాళ్ళు లాంగ్ పోలో ఇలా స్లీవ్
ఇది ఇలా వస్తుంది.
ఇలా వేసుకొని వెళ్ళొచ్చు అనమాట ఇంట్లో నుంచి.
ఇది స్లీవ్లెస్ తోటి చాలా బాగా వచ్చింది. ఇదిగో ఇది ఒక మోడల్, ఎంత బాగున్నాయి చూడండి.
ఇవి కూడా ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంది మేడం. ఫోర్ ఎక్స్ఎల్, ఇది ఫోర్ ఎక్స్ఎల్ చూడండి, కాలర్ వచ్చేసి ఫోర్ ఎక్స్ఎల్.
ఇది కూడా ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంది.
పెద్ద సైజ్ వాళ్ళకు కూడా సింగిల్ సింగిల్ నైటీ అండి ఇది.
ఫోర్ ఎక్స్ఎల్ అంటే మాకు కొంచెం ఫైవ్ ఎక్స్ఎల్ దాకా కావాలనుకున్నా కూడా మీకు ప్రతి మోడల్లో ఫైవ్ ఎక్స్ఎల్ దాకా దొరుకుతాయండి.
ఫైవ్ ఎక్స్ఎల్ నైటీస్లలో కూడా మీకు ఫోర్ త్రీ.
అదే మరి గిరిజ దగ్గర స్పెషల్.
ఇది చూడండి, ఇవి హౌజరీ క్లాత్లో, హౌజరీ క్లాత్లలో మనకు మంచి మోడల్స్ హ్యాపీగా ఇలా కాలర్ నెక్ వచ్చేసి మనకి ఇలా.
ఇది ఫ్రాక్ లాగా బయటకు వెళ్ళిపోవచ్చు కదా, ఇది ఫ్రాక్ లాగా బయటకు వెళ్ళిపోవచ్చు. ఎంత బాగుందో చూడండి.
ఇవి క్యాట్లాగ్స్ ఉన్నాయని చూపెట్టారు.
వావ్, ఇది కూడా బాగుంది. స్లీవ్లెస్ తోటి కాలర్ నెక్ బయటకు కూడా వేసుకెళ్ళిపోయేలాగా మంచి ఫ్యాబ్రిక్ అండి, బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ వాడతారు.
స్ట్రెచ్.
ఇవాళ ఈ వీడియోలో ఏంటంటే అన్నీ మనం లేటెస్ట్ మోడల్సే చూపించాం కదా.
ఎస్ మేడం,
అంటే ఇదివరకు అయితే అలా కాకుండా మేము అన్ని రకాలు పెట్టేస్తూ ఉండేవాళ్ళం, కొంతమంది తీసుకునే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో డిజైన్ల వారీగా ఇవి ప్రత్యేకించి మీకు ఎటువంటివైతే లేటెస్ట్ నడుస్తున్నాయో అవే మనం చూపించాం. మీరు కావాలనుకునేవారు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్కి వెళ్ళొచ్చు. ఎండలు వెళ్ళలేం, మనవరాలకు పట్టుకెళ్ళాలి అలా అలా అనుకునేవారు హాయిగా మన ఏజ్ వారు మీరు ఆన్లైన్లో తీసేసుకోండి. ఇక వెళతాము అని అనుకుంటే హాయిగా మీరు స్టోర్ అడ్రస్, ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. అలాగే వాళ్ళ ఇన్స్టా పేజ్ అవన్నీ ఉంటాయి కాబట్టి SriMahalakshmi Hoiseries అని ఇన్స్టా పేజ్ ఉంటుంది కదా, ఆ యూట్యూబ్ కూడా ఉంది.
అవునండి, యూట్యూబ్ కూడా అదే.
సో రెండిట్లో మీరు చూసుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ nagasree diaries ఉంటుంది. Thank you so much Girija, ఇంత దూరం కష్టపడి వచ్చినందుకు thank you.
Thank you madam. <chuckles>